హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to my channel Simple Life Vlogs. అందరూ హోలీ బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో ఈ రోజు అయితే నేను మీ ముందుకి హిందూ మైథాలజీ నుంచి మరొక కొత్త ఇంట్రెస్టింగ్ స్టోరీతో అయితే వచ్చేసాను. సో ఎవరైతే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ఈ వీడియోతో పాటు ప్రీవియస్ వీడియోస్ చూడడానికి కూడా ట్రై చేయండి. ఎందుకంటే మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా హిందూ పురాణాల నుంచి తీసుకున్నాం అనమాట. అవన్నీ కూడా ఒక ఆర్డర్లో అయితే మనం పెట్టుతూ వస్తున్నాము. సో ఒక వీడియో చూస్తుంటే మనం ప్రీవియస్ వీడియోలో జరిగినటువంటి సంఘటనలు కూడా ఎక్కడో చోట మనకి రిఫరెన్సెస్గా అయితే మనం యూజ్ చేస్తున్నాం. కాబట్టి అన్ని వీడియోస్ చూడడానికి ట్రై చేయండి. Thank you. Late చేయకుండా మనం టుడేస్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో కశ్యప మహర్షి గురించి అందరికీ తెలుసు కదా. ఆయన అందరికీ కూడా తండ్రి లాంటి వాడు అనమాట. ఆయన నుంచే దేవతలు వచ్చారు, అలాగే రాక్షసులు వచ్చారు, ఇంకా మనం గంధర్వులు, యక్షులు ఇలా అంటాం కదా. వీరందరూ కూడా కశ్యప మహర్షి నుంచి వచ్చిన వాళ్ళే. అందరూ కూడా వారికి ఆయనకి కుమారులు అవుతారనమాట. ఆయనకి చాలామంది భార్యలు అయితే ఉన్నారు. వారందరూ కూడా దక్షుని యొక్క కుమార్తెలు అనమాట. వారందరినీ ఆయన వివాహం చేసుకొని ఇట్లా దేవతలు వీరంతా కూడా వారికి సంతానంగా జన్మిస్తారు. సో వారిలో దితి అన్న భార్యకి దైత్యులు జన్మిస్తారనమాట. దైత్యులు అంటే రాక్షస జాతికి సంబంధించిన వారు. అయితే రాక్షసులంతా కూడా దేవతలతో యుద్ధాలు చేస్తే ఆ యుద్ధాల్లో దేవతల సంఖ్య కన్నా కూడా రాక్షసుల సంఖ్య అనేది చాలా తగ్గిపోతూ వస్తుంది. అలాగే మనం ముందు వీడియోస్లో అయితే చూసాం కదా, నరసింహ అవతారం అలాగే వరాహ అవతారం రెండు అవతారాల్లో కూడా హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అలాగే హోళిక ఈ ముగ్గురు కూడా అన్న చెల్లెళ్ళు అనమాట. వారందరూ కూడా వధింపబడతారు. సో ఇట్లా ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు దితికి దుఃఖంలో మునిగిపోయి ఉంటుందన్నమాట. ఎందుకంటే తన కుమారులైనటువంటి రాక్షసులందరినీ కూడా ఆవిడ కోల్పోతూ వస్తుంది కదా. అయితే ఆవిడ ఒకసారి నది దగ్గరికి వెళితే ఆ నదిలో నీరంతా కూడా ఆకాశం వల్ల నీలంగా ఉండడం బదులు ఆవిడకి ఎరుపుగా కనిపిస్తోందనమాట. ఆ నదిలో అంతా కూడా చనిపోయినటువంటి వారి పుత్రులు పుత్రికల యొక్క రక్తంతో నిండి ఉందా అన్నట్టు అనిపిస్తుంది ఆవిడకి. అయితే ఆ రక్తం ఏదైతే ఉందో అది ఈవిడతో మాట్లాడుతుందంట. మమ్మల్ని అందరినీ కూడా దేవతలు అలాగే శ్రీ మహావిష్ణువు వధించారు, కాబట్టి మీరు తప్పకుండా వారి మీద పగ తీర్చుకోవాలి. ఎందుకంటే మీ పుత్రుల యొక్క మరణానికి వారే కారణం, కాబట్టి మీరు వారిని వదిలిపెట్టద్దు అని అంటారనమాట. అయితే తల్లి అయినటువంటి దితి ఆ దుఃఖంలో ఉన్నప్పటికీ కూడా ఆవిడికి వారి పుత్రుల్ని ఎవరైతే వధించారో వారే శత్రువులాగానే అవుతారు కదా. సో ఎట్లాగైనా సరే వారి మీద పగ తీర్చుకోవాలని ఆవిడ తపస్సు చేస్తుందన్నమాట. ఎవరిని ఉద్దేశించి అంటే ఆవిడ యొక్క భర్త అయినటువంటి కశ్యప ముని గురించి. అయితే ఆవిడ తపస్సుకి కశ్యప ముని అక్కడ ప్రత్యక్షం అవుతారనమాట. దితి నీకేం కావాలి అని అడుగుతారు. అప్పుడు ఇలా అంటుంది, నాదా, నా కుమారులందరినీ కూడా దేవతలు అలాగే శ్రీ మహావిష్ణువు వధించారు, కాబట్టి నేను శోకంలో ఉన్నాను. ఎలాగైనా సరే నా పుత్రుల మరణానికి కారణమైనటువంటి వారిని కూడా వధించాలని నేను అనుకుంటున్నాను. దానికోసం నాకు సంతానం అనేది కావాలి. నాకు పుట్టబోయే పిల్లలు మళ్ళీ పుట్టబోయే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా ఇంద్రుడినైతే వధించాలి. ఎందుకంటే ఇక్కడ శ్రీ మహావిష్ణువుని వధించడం అనేది ఎవరి తరం కాదనమాట. ఆయనకి మరణం లేదు. కాబట్టి ఇంద్రుడిని వధిస్తే దేవతలందరికీ కూడా ఆయన కదా లీడర్. ఆయన ఆదేశించడం వల్లే దేవతలందరూ కూడా రాక్షసుల మీద దాడి చేసి వాళ్ళని చంపారు యుద్ధాల్లో. అయితే కాబట్టి ఇక్కడ ఇంద్రుడిని వధించాలని కోరుకుంటుందన్నమాట ఆవిడ. అప్పుడు ఇక్కడ మన పరిస్థితి చూస్తే, కశ్యప ముని యొక్క పరిస్థితి చూస్తే, ఒక భార్య పిల్లలేమో ఆల్రెడీ చనిపోయారు. ఇప్పుడు అదితికి పుట్టినవాడు ఎవరంటే ఇంద్రుడు అనమాట. సో ఇంద్రుడిని చంపమని తన వేరొక భార్య కోరుతోంది. అంటే ఒక పుత్రుడి యొక్క మరణం అనేది తండ్రి ఏ విధంగా కోరుకుంటాడు? అయినప్పటికీ కూడా ఇక్కడ ఆయన ఒక నిష్పక్షపాతంగా తన భార్య యొక్క బాధను అర్థం చేసుకున్నాడు అనమాట. ఆవిడ పుత్రులందరినీ కూడా కోల్పోయింది కదా. సో అందుకని సరే అయితే నీకు సంతానం అయితే కలుగుతుంది, ఆ సంతానం వల్ల ఇంద్రుడు తప్పకుండా వధించబడతాడు, దానికోసం నీవు కఠోరమైన నిబంధనలు అయితే పాటించాలి అంటారనమాట. దానికోసం నీవు 100 సంవత్సరాలు తపస్సు చేయాలి. అలాగే నీవు ఎప్పటి వరకు అయితే ఇది పూర్తవుతుందో అప్పటిదాకా కూడా నీవు ఒక తపస్విగా ఉండాలి. అలాగే నీ నోటి నుంచి ఏది కూడా అహింసాకరమైనటువంటి మాటలు రాకూడదు. అలాగే నీవు ఆచరించేవన్నీ కూడా అహింసాత్మకంగానే ఉండాలి అని చెప్తారనమాట. అయితే అప్పుడు దితి వాటన్నిటికీ కూడా అంగీకరిస్తుంది. ఆ నిబంధనలు ఏంటనేవి ఒక్కొక్కటిగా చెప్తారు. అయితే దానికోసం నీవు కొన్ని నిబంధనలు అయితే పాటించాలి. అవి ఏంటంటే నీవు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలి. నీవు చేసేటువంటి అన్ని యాక్టివిటీస్ కూడా క్లీన్గా ఉండాలి. నీవు ధరించేటువంటి దుస్తులు కూడా పరిశుభ్రంగా ఉండాలి. అలాగే నీవు ఏవైతే అపరిశుభ్రంగా ఉంటాయో వాటికి నువ్వు దూరంగా ఉండాలి. అలాగే నీవు ఎప్పుడైతే నిద్రిస్తావు అనుకుంటావో నీ పాదాలను పరిశుభ్రంగా కడుక్కున్న తర్వాతే నువ్వు నిద్రించాలి. సో ఇవన్నీ కూడా ఈ 100 సంవత్సరాలు కూడా నువ్వు పాటించగలిగితే తప్పకుండా నీకు పుట్టేటువంటి సంతానం ఇంద్రుణ్ణి వధిస్తుంది. అలా కాకుండా నువ్వు ఏదైనా ఫెయిల్ అయితే కనుక అప్పుడు నీకు పుట్టబోయే సంతానం అనేది దేవతలతో మిత్రత్వాన్ని అయితే ఏర్పరచుకుంటుంది అని చెప్పారనమాట. అప్పుడు దితి మనసులో ఇలా అనుకుంటుందన్నమాట, నాకు పుట్టబోయే సంతానం దేవతలకి విరోధి అవుతాడు, అలాగే వారిని వధిస్తాడు, అలా నేను కోరుకుంటున్నాను, కానీ నా కడుపును పుట్టేటువంటి వాడు ఎలా వాళ్ళతో స్నేహం చేస్తాడు అని అనుకుంటుందన్నమాట. అనుకుని ఆవిడ తపస్సు అయితే మొదలు పెడుతుంది. కశ్యప మహర్షి ఏవైతే చెప్పారో ప్రతిదీ కూడా తూచా తప్పకుండా ఆవిడ ఆచరిస్తూ తపస్విగా ఉంటుందన్నమాట. అయితే ఇది ఆనోట ఆనోట అదితికి అయితే చేరుతుంది. ఇవన్నీ ఎవరు చెప్తారు అంటే గంధర్వులు అనమాట. వీరు అన్ని లోకాలు తిరుగుతూ సంగీతం అయితే చేస్తూ ఉంటారు కదా. సో ఆ భాగంగానే వాళ్ళైతే అదితికి వెళ్ళి చెప్తారనమాట, ఇట్లా దితి తపస్సు చేస్తుంది, ఆవిడ యొక్క సంతానం కలగబోయేటువంటి సంతానం ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా ఇంద్రుని వధించబోతున్నారు అని చెప్తారనమాట. అయితే ఇంకా మిగిలిన రాక్షసులందరికీ కూడా దితి ఎట్లా చేస్తుందని యక్షులు వెళ్ళి చెప్తారనమాట. అయితే అదితి తన కుమారుడు ఇంద్రుడిని కోల్పోవడం అనేది ఆమె చాలా పెద్ద విషయం కదా. అందుకే ఆవిడ వెంటనే ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, కుమార, దితి నీ యొక్క మరణం కోసం ఆవిడ తపస్సు చేస్తుంది, కాబట్టి నీవు చాలా అలర్ట్గా ఉండు, ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యి దీన్ని తప్పించడం కోసం అని చెప్తుందనమాట. అయితే ఇంద్రుడు ఇలా ఆలోచిస్తాడు. ఇంద్రుడు ఒకవేళ దితి యొక్క కడుపులోకి వెళ్ళి ఆ పిండం ఏదైతే ఉంటుందో దాన్ని చంపడం అనేది ఆయనకి అంత సాధ్యమైంది కాదు. ఎందుకంటే ఆవిడ కఠోరమైన దీక్షలను అయితే చేస్తుంది. అలాగే కశ్యపముని ఏవైతే చెప్పారో ఇవన్నిటినీ కూడా ఆవిడ తూచ తప్పకుండా ఆచరిస్తుంది కదా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కశ్యప మహర్షి చెప్తారనమాట దితితో, నువ్వు కనబోయేటువంటి బిడ్డని నువ్వు 100 సంవత్సరాలు మోయాలి, అప్పుడే ఆ బిడ్డ నీకు జన్మిస్తుంది. అలాగే ఆ బిడ్డ కోసం నువ్వు ఇవన్నీ కూడా ఆచరించాలి, అప్పుడే నువ్వు అనుకున్నటువంటి ఉద్దేశం అయితే నెరవేరుతుంది అని చెప్తారనమాట. సో ఆవిడ ఇలా కఠోరమైన దీక్షలు తపస్సు చేస్తూ ఉండుండగా ఇక ఇంద్రుడికి వేరే దారి కనిపించట్లేదు అనమాట. సడన్గా ఆయనకి ఒక ఐడియా అయితే వస్తుంది. ఇప్పుడు నేనైతే ఆవిడ ఏదైతే మనం గర్భసంచి అంటాం కదా, అందులోకి వెళ్ళి నేను ఆ బిడ్డనైతే చంపలేను, కాబట్టి నాకు ఇంకా వేరే దిక్కైతే లేదు అని చెప్పేసి ఆయన ప్రతిరోజు కూడా చూస్తూ ఉంటాడనమాట. ఎప్పుడైనా కానీ దితి ఆవిడ ఆచరించే వాటన్నిటిలో కూడా ఒక్కటన్నా మిస్ అవుతుందేమో అని చూస్తాడు. ఎందుకంటే ఆవిడకి పుట్టబోయే సంతానం ఇంద్రుడిని ఎప్పుడు మరణించగలదు? ఎప్పుడంటే కశ్యప మహర్షి చెప్పినటువంటి నిబంధనలు అన్నీ కూడా 100 సంవత్సరాలు ఫాలో అవ్వాలి. ఏదైనా ఒకటి మిస్ అయితే ఆ బిడ్డ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తుంది కానీ ఇంద్రుడిని అయితే చంపదనమాట. సో ఇదైతే ఇంద్రుడికి అది అర్థమయ్యి ఆయన ఎక్కడైతే దితి ఆశ్రమంలో ఉంటుందో ఈయన ప్రతిరోజు కూడా ఆ ఆశ్రమం చుట్టూ తిరుగుతూ ఉండేవాడు అనమాట. ఆవిడ చేసేవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండేవాడు, ఎక్కడైనా ఒక చిన్న తప్పిదమైనా చేస్తుందా అని. కానీ ఆవిడ మాత్రం ఆవిడ చేసే వాటిలో ఒక్క తప్పు పట్టుకోవడానికి లేనన్నట్టుగా ఉంటుందన్నమాట. అలా 100 సంవత్సరాలు కూడా నెమ్మదిగా గడుస్తూ ఉంటాయి. ఇంకా 100 సంవత్సరాలు ప్రతిరోజు కూడా ఇంద్రుడు ఆయన చాలా ఆశతో మొదలవుతుందన్నమాట. ఆయన రోజు అనేది సూర్యోదయం అవుతుంది కదా, చాలా ఆశతో మొదలు. ఈ రోజైనా కానీ దితి ఏదో ఒకటి చిన్న తప్పన్నా చేస్తుందేమో అన్నట్టుగా ఆయన రోజైతే మొదలవుతుంది. కానీ ఆయన రోజు ఎలా గడుస్తుందంటే, చంద్రుడు వస్తాడు కదా, కానీ ఆయన రోజు ఎలా గడుస్తుందంటే దుఃఖంతోనే గడుస్తుంది. కొంతకాలానికి అయితే ఆయనకు అర్థమైపోతుంది అనమాట, నా మరణం అనేది తథ్యం, ఇంకా నేను చేసేది ఏం లేదు అని కొంచెం నిరాశగా అయితే ఉంటారనమాట. అయితే ఈ 100 సంవత్సరాలు పూర్తవబోతుండగా రోజు రోజుకి కూడా దితి యొక్క పొట్ట ఉంటుంది కదా, అది కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటుంది అనమాట. ఆవిడకి నెలలు అనేవి నిండుతూ ఉంటాయి కదా, సో ఇంకా దగ్గర పడుతుంది అనమాట ఆవిడ యొక్క ప్రసూతి అనేది. అయితే అప్పుడు ఇంక 3 రోజులే ఉంటాయి. ఆ సమయంలో అంతా కూడా బరువుగా ఉండేటప్పటికి ఆవిడకి కొంచెం నీరసం కూడా ఉంటుందన్నమాట. ఆ నీరసంగా ఉండడం వల్ల ఆవిడ ఒక చిన్న తప్పు అయితే చేస్తుంది. దానివల్ల మొత్తం అంతా కూడా మారిపోతుంది. అదేంటంటే ఆవిడ నిద్రించే సమయంలో ఆవిడ కాళ్ళని పాదాలని పరిశుభ్రంగా కడుక్కోదన్నమాట. కడుక్కోకుండా పడుకుని నిద్రపోతుంది. సో అది చూసినటువంటి ఇంద్రుడికి ఆయనకు ఆనందం అనేది అంతా ఇంత కాదు, పట్టలేని ఆనందం వస్తుందన్నమాట. ఎందుకంటే వన్ ఆఫ్ the condition అనేది ఇక్కడ ఫెయిల్ అయింది కదా, ఆవిడ పాదాలను అయితే శుభ్రంగా చేసుకున్న తర్వాతే నిద్రించాలి. సో ఇక్కడ చిన్న మిస్టేక్ అయితే జరిగింది. దాని ద్వారా దితి అనేది ఇంకా వీక్గా అయిపోతుందన్నమాట. ఇప్పటి వరకు కూడా ఆవిడ చేసినటువంటి తపస్సు అంతా కూడా, తపశ్శక్తి మొత్తం కూడా చిన్న తప్పుతో పోయింది. అప్పుడు ఇంద్రుడు ఏం చేస్తాడంటే ఆవిడ నిద్రిస్తున్న సమయంలో ఆవిడ యొక్క గర్భాశయంలోకి ఆయన ఎంటర్ అవుతాడనమాట. అయ్యి లోపల పిండం అయితే ఉంటుంది కదా, ఇంకా కొన్ని రోజుల్లో జన్మిస్తుందనగా ఈయన లోపలికి వెళ్ళాడు. అయితే వెళ్ళి ఆయన యొక్క వజ్రాయుధం ఉంటుంది కదా, ఆ పిండం మీద ప్రయోగిస్తాడనమాట. పిండం కాస్త 7 ముక్కలు అయిపోతుంది. అయితే ఈయన ఇక చనిపోయిందిలే అన్నట్టుగా గట్టి గట్టిగా నవ్వుతాడనమాట ఇంద్రుడు సంతోషంతో, ఇంకా నన్ను ఎవరూ చంపలేరు అన్నట్టుగా. అయితే ఆ పిండం 7 ముక్కలు అయిపోయింది కదా, ఆ 7 ముక్కలు కూడా గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటారనమాట. అందులో ఇంకా జీవం ఉంది, అవి ఏం మరణించలేదు. అయితే ఇంద్రుడికి ఏం అర్థం కాలేదు, ఏంటి అని వజ్రాయుధం ప్రయోగించినా కూడా ఎవరు మరణించలేదు, ఆ పిండం మొత్తం అంటే ఆ 7 ముక్కలుగా అయిపోయినప్పటికీ కూడా ఆ 7 ముక్కలు కూడా జీవించే ఉన్నాయి. సో అవి మరణించట్లేదు. ఇంకా ఇంద్రుడికి ఏం చేయాలో అర్థం కాలే. ఆయనకు ఒక పక్క కోపం వస్తుంది వారి మీద, ఎందుకంటే గట్టి గట్టిగా అరుస్తున్నారనమాట, ఏడుస్తున్నారు. అయితే ఇంకేం చేశాడంటే ఈయన ఒక్కొక్క ముక్కని ఇంకో మరొక 7 ముక్కలుగా చేశాడనమాట. మొత్తం వీరందరూ కూడా 49 ముక్కలు అయ్యారు. అయినా కూడా వారు మరణించట్లేదు. ప్రతి ముక్కలో కూడా జీవం అనేది అలాగే ఉంది. అది కాకుండా ప్రతి ముక్క నుంచి కూడా ఏడుపులు వినిపిస్తున్నాయి, అది కూడా చాలా బిగ్గరగా అనమాట. అయితే ఈయనకి ఇంక విసుగొచ్చేసింది ఇంద్రుడికి, వారి యొక్క ఆ యొక్క శబ్దానికి విసుగొచ్చేసి ఏడుపు ఆపండి అన్నారనమాట. మనం జనరల్గా ఏడు పాపండి అంటారు కదా, అలాగే అన్నారనమాట. దానికి అర్థం ఏంటంటే, సంస్కృతంలో అర్థం ఏంటంటే మరుడా అన్న అర్థం వస్తుందంట. అంటే ఏడవద్దు అని చెప్పడానికి అర్థం ఏంటంటే మరుడా అని వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు ఈ 49 మంది ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా మారుతులు అంటారంట. ఎందుకంటే ఆ పేరు అనేది సంస్కృతం యొక్క మాట, దాని యొక్క అర్థం నుంచి వచ్చింది. మారుడా నుంచి మారుతులు అని వచ్చింది. వీరందరినీ కూడా కలిపి మారుతగణం అంటారంట. అయితే వీరి యొక్క ప్రత్యేకత ఏంటంటే మారుతులు అంటే వీరు తుఫాను దేవతలు అంటారంట. అంటే ఈ ప్రకృతిలో గాలులు అలాగే తుఫాన్లు వీటి మీద ఆధిపత్యం అనేది ఈ మారుతులు అన్న దేవతలకైతే ఉంటుంది. సో ఇక్కడ వీరు ఆబ్వియస్గా దేవతలే అవుతారు. ఎందుకంటే వీరు జన్మించినప్పటికీ కూడా వారు ఖచ్చితంగా వెళ్ళి దేవతల్లోనే కలుస్తారు. ఎందుకంటే ఇక్కడ చిన్న తప్పిదం అయితే జరిగింది కదా, సో వారు ఇంద్రుని అయితే ఏం చేయరనమాట. అయితే కొన్నాళ్ళకి ఆ 49 మంది జన్మిస్తారు. జన్మించిన తర్వాత వారందరూ కూడా దితిని విడిచిపెట్టేసి స్వర్గానికి వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే దేవతలతో స్నేహం చేయడం కోసం అక్కడికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఇంద్రుడిని కలిసి వారు కూడా దేవతల కింద మారిపోతారనమాట. వారందరూ దితికి జన్మించిన దైత్యులు అయినప్పటికీ కూడా దేవతలుగా మారిపోతారు. సో అయితే అప్పుడు దితి ఒంటరైపోయిందనమాట. ఆవిడ మళ్ళీ తపస్సు చేసింది కశ్యప ముని కోసం. అయితే ఆయన ప్రత్యక్షమయ్యి ఈసారి ఏం కావాలి అని అడుగుతారనమాట. అయితే నాకు జన్మించినటువంటి 49 పుత్రులు నన్ను వదిలేసి స్వర్గానికైతే వెళ్ళిపోయి దేవతలతో స్నేహం చేస్తున్నారు. సో నాకైతే ఇప్పుడు మరొక కుమారుడు కావాలి. అతను ఎంత శక్తివంతవంతుడు అవ్వాలి అంటే ఇంద్రుని యొక్క ఆయుధం ఉంది కదా, వజ్రాయుధం కన్నా కూడా శక్తిమంతుడుగా తను జన్మించాలి అని అడుగుతుంది అనమాట. అప్పుడు కశ్యప ముని, నువ్వు ఏం అడుగుతున్నావో నీకు అర్థమవుతుందా? వజ్రాయుధం కన్నా కూడా శక్తివంతమైనది ఇంకా ఏది లేదు, అది అసాధ్యం. ఒకవేళ నీకు అలాంటి పుత్రుడే కావాలి అంటే కనుక నీవు 1000 సంవత్సరాలైతే తపస్సు చేయాలి. నీవు అన్ని సంవత్సరాలు తపస్సు చేయగలవా అని అడిగితే అప్పుడు ఆవిడ సరే అంటుందన్నమాట. దానికి సరే అంటుంది. అలా అనడమే ఆవిడ పద్మాసనంలో కూర్చొని ఇంకా తపస్సు చేయడానికి రెడీగా కూర్చుంటుందన్నమాట. అయితే ఆవిడ కన్నులు మూసుకునే ముందు ఇక్కడ అదితిని అయితే శపిస్తుందన్నమాట. ఎందుకంటే అదితి ఇంద్రుడిని పంపించింది కదా దితి దగ్గరికి, నీవు మరణిస్తావు ఒకవేళ దితికి జన్మించేటువంటి పుత్రులు నిబంధనలన్నీ పాటించి జన్మిస్తే కనుక తప్పకుండా వారు నీకు శత్రువులుగా మారతారు అని చెప్పి పంపిస్తుంది కదా ఇంద్రుడిని. సో ఆ విధంగా ఈవిడ అదితిని ఈ విధంగా శపిస్తుంది అనమాట. నీవు ఒక తల్లిగా ఉండడానికి అర్హురాలు కాదు, ఎందుకంటే నీవు నా సోదరి అన్నా కూడా అది నాకు ఒక సిగ్గుచేటు. ఎందుకంటే నీ పుత్రుని పంపించావు నా దగ్గరికి, ఇంకా జన్మించినటువంటి పిండాన్ని వధించేలాగా నీ పుత్రుడికి నీవు ఆదేశాన్ని అయితే ఇచ్చావు.
కాబట్టి ఏ విధంగా అయితే నేను నా దుఃఖాన్ని నీవు చూసావో అదేవిధంగా నీ కళ్ళ ముందే నీ పుత్రులందరూ కూడా మరణిస్తూ ఉంటే నీవు చూడాల్సిన సమయం అయితే వస్తుంది అని చెప్పేసి ఆవిడ శపించిందనమాట. అయితే ఇదంతా తెలిసినటువంటి అదితి కశ్యప మహర్షి దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ దగ్గర పడి ఏడుస్తూ ఉంటుందన్నమాట. అయితే అప్పుడు కశ్యప మహర్షి, నీవు దుఃఖించాల్సిన అవసరం లేదు. ఈ యుగంలో అయితే దితి యొక్క శాపం అనేది నెరవేరదు, అది ద్వాపర యుగంలో నెరవేరుతుంది. నీవు భూమి మీద దేవకిగా అవతారం తీసుకొని అప్పుడు నీ సోదరుడైనటువంటి కంసుని చేతిలో నీవు ఒక శిక్షణ అయితే అనుభవిస్తావు. దానికోసం అతను నిన్ను అలాగే నీ భర్త అయినటువంటి వసుదేవుని ఇద్దరినీ కూడా కారాగారంలో ఉంచుతాడు. అలాగే మీ పుత్రులు పుట్టేటువంటి పుత్రులందరినీ కూడా కంసుడు వధిస్తూ ఉంటాడు. అయితే వారందరూ కూడా మరణిస్తారు. కానీ ఏ మరణం లేనటువంటి వాడు కూడా నీ కడుపున జన్మిస్తాడు. అతనే శ్రీ మహావిష్ణువు. ఆయన యొక్క కృష్ణావతారం అనేది నీ గర్భంలో పెరిగి అలాగే జన్మిస్తుంది ఏ మరణం లేకుండానే అని చెప్పేసి చెప్తారనమాట. అయితే వీరిద్దరు ఇలా మాట్లాడుకుంటుండగా వీరికి దూరంగా దితి అయితే తపస్సు మొదలు పెడుతుందనమాట. ఆవిడ ఇట్లా వేల సంవత్సరాలు అయితే తపస్సు చేయాలి కదా, దానికోసం ఆవిడ చేస్తూ కళ్ళు మూస్తుండగా ఒకటే అనుకుంటుందన్నమాట, వదిలిపెట్టను ఇంద్రా నిన్ను అని అనుకుంటుంది. సో ఇంతటితో అయితే ఈ స్టోరీ కంప్లీట్ అవుతుంది. మీకు అందరికీ కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.